Ravindra Jadeja Indian క్రికెట్కి, చెన్నై సూపర్ కింగ్స్కి అద్భుతమైన విజయాలను అందించి పెట్టే రాక్ స్టార్. ఈ సీజన్తో క్రికెట్ తలపతి అనే ట్యాగ్ లైన్ను సంపాదించుకున్న జడేజా పంజాబ్ కింగ్స్తో మ్యాచ్లో తన కలేజా ఏంటో చూపించాడు. అదరగొట్టే ఆల్రౌండర్ అనే తన పేరుకు న్యాయం చేసేలా ఈ సీజన్లో తొలిసారి అటు బ్యాటింగ్ ఇటు బౌలింగ్లో తన పదును చూపించాడు. తొలుత బ్యాటింగ్లో 26 బంతుల్లో 3 ఫోర్లు 2 సిక్సర్లతో 43 పరుగులు చేసిన జడ్డు 165 స్ట్రైక్ రేట్తో చెన్నైకి 167 పరుగుల గౌరవప్రదమైన స్కోరును అందించాడు. అటు బౌలింగ్లో పంజాబ్ స్టార్ బ్యాటర్ల పనివి పట్టాడు. ఓపెనర్లు Prabhsimran Singh, captain Sam Curran, finisher young powerful hitter Ashutosh Sharma వికెట్లను తీసి చెన్నైకి విజయాన్ని అందించాడు Jadeja. 4 ఓవర్లు బౌలింగ్ చేసి 20 పరుగులు మాత్రమే ఇచ్చి ఈ 3 వికెట్లు సాధించాడు. జడ్డు దాటికి పంజాబ్ నిర్ణీత 20 ఓవర్లలో 139 పరుగులు మాత్రమే చేయగలిగింది. నిన్న మ్యాచ్ తర్వాత ఇచ్చే అవార్డులన్నీ జడేజాకే దక్కాయంటే అర్థం చేసుకోవచ్చు మ్యాచ్ మీద అతని డామినెన్స్ ఎంతుందో. మొత్తంగా కీలక సమయంలో ఫామ్లోకి రావడం ద్వారా రాబోయే మ్యాచ్ల్లో చెన్నై సూపర్ కింగ్స్కి, ఆ తర్వాత T20 world కప్లో టీమిండియాకి వెన్నుముకలా మారనున్నాడు క్రికెట్ తలపతి Jadeja.